రెండేళ్ల క్రితం నాకు థైరాయిడ్ రావడం వల్ల బాగా లావైపోయాను. రీసెంట్గా హార్ట్ అటాక్ వచ్చింది. డాక్టర్స్ ఏం చెప్పారంటే నేను వెంటనే బరువు తగ్గాలి అని, లేకపోతే మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందని, ఈసారి ప్రాణానికే ప్రమాదం అని కూడా చెప్పారు. అప్పటి నుంచి ఫుడ్ కంట్రోల్ చేశాను, డైలీ వాకింగ్ చేస్తున్నాను, టైంకి మందులు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను. కానీ ఎక్కడో భయం, ఎందుకంటే ఎన్ని చేసినా ఈ బరువు తగ్గడం లేదు. అప్పుడే నా స్నేహితుడు నాకొక అద్భుతమైన ఆయుర్వేద ఔషధం గురించి చెప్పాడు. అదే Beyond Slim ఆయిల్. దాని గురించి తెలుసుకున్నాక వెంటనే నా భార్య ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించింది. అంతే, ఆయిల్ ఒక్కసారి నా పొట్ట మీద మసాజ్ చేయడం మొదలు పెట్టగానే అక్కడ కొవ్వు కరిగి పొగ రూపంలో బయటికి వెళ్ళిపోవడం స్పష్టంగా కనిపిస్తుంది. మొదటి మసాజ్కే నా నడుం భాగం మూడు ఇంచుల వరకు తగ్గింది. పైగా ఆయుర్వేద ఔషధం కావడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇప్పుడు నా ఆరోగ్యం విషయంలో నాకు ఎలాంటి భయం లేదు, ఎందుకంటే తోడుగా ఈ Beyond Slim ఆయిల్ ఉందిగా.